అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఉప్పల్లో తెలంగాణ రాష్ట్ర మహిళా మెర్బా అధ్యక్షురాలు మేకల శిల్పారెడ్డి ఆధ్వర్యంలో మహిళలతో కలిసి ప్రధాని నరేంద్ర మోడీకి మద్దతుగా ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి ముఖ్య అతిథులుగా హబ్సీగూడ, రామంతాపూర్ కార్పొరేటర్లు కుక్కిరేని చేతన, బండారి శ్రీవాణి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీకి శిల్పారెడ్డి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మహిళల గురించి ఆలోచించిన మొట్టమొదటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అన్నారు. మహిళల ఆత్మగౌరవం కాపాడుకోవడం కోసం రాష్ట్రంలో ముప్పై నాలుగు లక్షల స్వచ్ఛ భారత్ టాయిలెట్స్ని ఏర్పాటు చేశారన్నారు. అన్ని వర్గాల మహిళల కోసం ప్రధాని మోడీ అనేక పథకాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు శిల్పారెడ్డి. ఈ ర్యాలీలో ఉప్పల్ నియోజకవర్గ పది డివిజన్ల మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మోడీ గారికి ధన్యవాదాలు, ధన్యవాదాలు. ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ కల్పించిన నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు, ధన్యవాదాలు. నారీ శక్తి జిందాబాద్, నారీ శక్తి జిందాబాద్. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!